ఏమైందో తెలీదు, మా నాన్న ఉదయాన్నే ఫోన్ చేశారు. ఏం చేస్తున్నావమ్మా అంటే టానిక్ వేసుకుంటున్నా అని చెప్పాను. టానిక్ వేసుకొని వాటర్ బాటిల్లో నీళ్ళు పోస్తున్నాను నాన్న అన్నాను. ఈ వాటర్ బాటిల్ వంద రూపాయలు ఇచ్చి కొనిచ్చింది మా పాప. వాడడం మానేసింది, పక్కన పడిచేసింది. వద్దు అంటే ఆ రోజు అంతా మాట్లాడడం మానేస్తుంది, అలిగేస్తుంది. అందుకే అది ఏది అడిగితే అది కొనిచ్చేస్తున్నాను. ఎందుకు ఇప్పుడు వాళ్ళేంది చేయలేంది కొనేసుకొని పక్కన పడిచేయడం. ఇప్పుడు ఈ వాటర్ బాటిల్లో ఒక వాటర్ బాటిల్ పట్టుకెళ్ళిపోయింది, ఇవి బాగున్నాయని చెప్పి. ఉదయాన్నే నీళ్ళు మరగబెట్టేస్తానండి, అవి చల్లగైన వెంటనే ఇలా బాటిల్లో పోసి ఉంచుతాను, మొత్తం తాగేస్తారు. తాగుతారు, మళ్ళీ ఆ బాటిల్లో వేయాలని అస్సలు అనుకోరు. ఖాళీ బాటిల్ ఎక్కడ పడితే అక్కడ పడిచేస్తారు. అవన్నీ నెతుక్కొచ్చి మళ్ళీ పెట్టుకొని మళ్ళీ నీళ్ళు మరగబెట్టుకొని మళ్ళీ వాటిని ఫుల్ చేసి ఓ పక్కన పెడితే మళ్ళీ తాగుతారు. ఒకవేళ ఈ వాటర్ బాటిల్లో నీళ్ళు వేయకపోతే అసలు నీళ్ళే తాగరు. అందుకే ఈరోజు అరిచేసాను. నీళ్ళు తాగిన తర్వాత వాటర్ బాటిల్ తెచ్చి నీట్గా కడుక్కొని అక్కడ పెట్టాలి కదా, మళ్ళీ నీళ్ళు వేడి చేసి బాటిల్లో వేయాలి కదా అంటే సరే అమ్మ ఈ రోజు నుంచి చేస్తాము అని అన్నారు. ఎంతవరకు నిజమో నాకు తెలియదు, చూడాలి అది కూడా. నిన్న హ్యాండ్ బ్యాగ్ కొనుక్కున్నానండి. ఇది లెదర్ బ్యాగ్ అనుకున్నాను. నూట తొంభై తొమ్మిది రూపాయలకు ఉంది ఫ్లిప్కార్ట్లో. అంటే కొనుక్కోవడం అంటే ఆర్డర్ పెట్టాను వారం రోజుల క్రితం, అది నిన్నే వచ్చింది. కానీ ఇది కాటన్ బ్యాగ్ బాగానే ఉంది, కాకపోతే వర్షానికి తడిసిపోయిందంటే తొందరగా ఆరదు. నేను ఇంకా లెదర్ బ్యాగ్ అనుకున్నాను, లోపలేం జిప్పులు లేవు, బయట ఒకటే చిన్న పర్సులాగా ఉంది అంతే. ఒకటే జిప్పు ఉంది. ఏదైనా వాటర్ బాటిల్ ఒక లంచ్ బాక్స్ పెట్టుకోవడానికి బాగుంటుంది అంతే. బాగానే ఉందిలే, నాకైతే నచ్చింది. కానీ కొంచెం చిన్నది లెదర్ బ్యాగ్ అయితే బాగుండు, ఈ జిప్పు లేకుండా. వర్షం పడితే మాత్రం ఎందుకు పనికిరాదు ఇది, తడిసిపోయిందంటే లోపల ఉన్న వస్తువులు కూడా తడిసిపోతాయి. ఇదిగో ఈ పర్సులోనేమో చిల్లర వేసుకున్నాను సైడు. అక్కడ జిప్పు ఉంటే బాగుండు, మామూలుగా పర్సులాగా పెట్టేశారు. అన్నీ మనం అనుకున్నట్టు ఉంటాయి ఏటండి, ఎలా ఉన్నా సరే ఇంక తీసుకున్న తర్వాత తప్పదు కదా. మళ్ళీ రిటర్న్ పెట్టేద్దామంటే ఇంకా మళ్ళీ ఎప్పటికి వస్తుందో అని ఇంకా రిటర్న్ పెట్టలేదు, ఇంక ఇదే వాడేస్తాను. సరేనండి, ఈ బ్యాగ్ కనుక నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.